Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోకి అయితే ఎంటర్ ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫస్ట్ ఇయర్ వచ్చేది. ఇక IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫ్లాప్లు ఏమైనా ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. తప్పకుండా చివరిదాకా చూస్తాను, మీకు అర్థమవుతుంది. అక్కడ విత్ స్టార్స్ అయితే మనం చెప్తాం కాబట్టి ఖచ్చితంగా మరి చివరిదాకా చూస్తానికైతే ప్రయత్నించండి. చాలా చాలా డిసప్పాయింట్ చేసింది మరి ఈ ప్లేయర్స్ అయితే. ఇక మనం ఓపెనర్స్ చూసుకుంటే అక్కడ డేవిడ్ వార్నర్ అండ్ దేవదత్ పడిక్కల్ అయితే బరిలోకి దిగుతారు. ఇక డేవిడ్ వార్నర్ అయితే మరి ఎనిమిది మ్యాచ్లో నూట అరవై ఎనిమిది రన్లు మాత్రం కొట్టిండు, యాభై రెండు హైయెస్ట్ స్కోర్ ఉంది, ట్వంటీ వన్ యావరేజ్ ఉంది, one thirty four strike rate ఉంది, ఒకటంటే ఒకటే ఫిఫ్టీ కొట్టిండు. మరి తనకు బ్యాకప్గా క్వింటన్ డికాక్ కూడా ఉన్నాడు. క్వింటన్ డికాక్ కూడా చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు, చాలా చాలా పూర్ పర్ఫార్మెన్స్ అయితే మనకు కనబడ్డది. అక్కడ పదకొండు మ్యాచ్లు రెండు వందల యాభై రన్లు మాత్రం కొట్టిండు, ట్వంటీ టూ యావరేజ్ ఉంది, వన్ థర్టీ ఫోర్ స్ట్రైక్ రేట్తోని. బట్ అక్కడ చూసుకుంటే మన డేవిడ్ వార్నర్ కంటే కొంచెం ఎక్కువ రన్స్ కొట్టిండు. అక్కడ మనకి డేవిడ్ వార్నర్ అయితే ఫస్ట్ ప్రియారిటీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మరి డేవిడ్ వార్నర్ అయితే పిక్ చేయడం జరిగింది. ఇక మరో ఓపెనర్ వచ్చేసి ఇక్కడ దేవదత్ పడిక్కలు. దేవదత్ పడిక్కలు మాత్రం చాలా చాలా పూర్ పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవచ్చు, పెద్ద డిజాస్టర్ అని చెప్పుకోవచ్చు ఈ సీజన్లో అందరితో కంపేర్ చేస్తే. ఏడు మ్యాచ్లో జస్ట్ థర్టీ ఎయిట్ రన్స్ మాత్రం కొట్టిండు, పదమూడు highest score, five point four three average ఉంది. అక్కడ ఎల్ఎస్జీ వాళ్ళు అయితే ఇతని పైన చాలా చాలా హోప్స్ పెట్టుకున్నాం అని ఒక్క మ్యాచ్లో కూడా దాన్ని అయితే ప్రూవ్ చేసుకోలేకపోయిండు. ట్రేడ్ విడియోలో అక్కడ రాజస్థాన్ నుంచి అయితే ఇతను అయితే తీసుకున్నారు. బట్ ఒక్క మ్యాచ్ కూడా ఒక మ్యాచ్ విన్ నాకైతే రాలేదు ఇతని దగ్గర నుంచి. ఇక నెంబర్ త్రీలో చూసుకుంటే అజింక్య రహానే. అజింక్య రహానే కూడా మన అక్కడ చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు అక్కడ చెన్నై సూపర్ కింగ్స్ని. పదమూడు మ్యాచ్లో రెండు వందల నలభై రెండు రన్ రన్లు మాత్రం కొట్టిండు, ఫార్టీ ఫైవ్ హైయెస్ట్ స్కోరు, ఒక్క ఫిఫ్టీ కూడా సాధించలేడు. దట్టు టాప్లో వచ్చి ట్వంటీ యావరేజ్ మాత్రం ఉంది అక్కడ. అండ్ ఇరవై మూడు ఫోర్లు కొట్టిండు, ఏడు సిక్స్లు కొట్టినా అని అక్కడ స్ట్రైక్ రేట్ మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా ఉంది, వన్ టూ త్రీ మాత్రం ఉంది అక్కడ. చాలా అంటే చాలా డిసప్పాయింట్ చేసిండు అక్కడ చెన్నై సూపర్ కింగ్స్ని. ఇక నెంబర్ ఫోర్లో చూసుకుంటే గ్లెన్ మ్యాక్స్వెల్. గ్లెన్ మ్యాక్స్వెల్ కూడా చాలా చాలా డిజాస్టర్ అని చెప్పుకోవచ్చు దాని దగ్గర నుంచి. అక్కడ దేవదత్ పడిక్కల్ తర్వాత పెద్ద డిజాస్టర్ ఎవరు అంటే అక్కడ గ్లెన్ మ్యాక్స్వెల్ అని చెప్పుకోవచ్చు. పది మ్యాచ్లో జస్ట్ ఫిఫ్టీ టూ రన్స్ మాత్రమే కొట్టిండు, అందులో ట్వంటీ ఎయిట్ హైయెస్ట్ స్కోరు, అక్కడ five average, one twenty strike rate, ఆరు ఫోర్లు రెండు సిక్స్లు మాత్రం కొట్టిండు. వరల్డ్ కప్లో చూసుకుంటే మాత్రం చాలా చాలా బీభత్సం అయితే క్రియేట్ చేసిండు, డబుల్ సెంచరీ కొట్టిండు, మ్యాచ్ ఓడిపోయే మ్యాచ్ను గెలిపించిండు అక్కడ ఆస్ట్రేలియాకి. బట్ ఇక్కడ IPL చూసుకుంటే మరి ఆర్సీబీకి అయితే చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు. ఇంకా బౌలింగ్లో కూడా అక్కడ ఆరు వికెట్ మాత్రమే తీసిండు. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే మాత్రం చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు అక్కడ ఆర్సీబీకి అయితే. ఇక నెంబర్ ఫైవ్లో చూసుకుంటే అక్కడ దీపక్ హుడ్డా. దీపక్ హుడ్డా మరి అక్కడ ఫస్ట్ ఇనిషియల్గా ఇతనికి ఛాన్సెస్ రాకుండా కానీ తర్వాత పదకొండు మ్యాచ్లు అయితే ఛాన్స్ వచ్చినాయి. బట్ ఆ ఒక్క మ్యాచ్లో కూడా మంచిగా రాణించాలి. ఒకటే మ్యాచ్లో అక్కడ హాఫ్ సెంచరీ కొట్టిండు. బట్ మిగతా మ్యాచ్లు అన్నిటి కూడా డిసప్పాయింట్ చేసిండు. జస్ట్ అక్కడ పదకొండు మ్యాచ్లో వన్ ఫార్టీ ఫైవ్ రన్స్ మాత్రమే స్కోర్ చేసిండు, ఎయిటీన్ యావరేజ్తో వన్ థర్టీ ఎయిట్ స్ట్రైక్ రేట్తో ఒక ఫిఫ్టీ మాత్రమే ఉంది. ఇతను కూడా చాలా చాలా డిసప్పాయింట్ చేసిందని చెప్పుకోవచ్చు అక్కడ ఎల్ఎస్జీకి అయితే. ఇక నెంబర్ సిక్స్లో చూసుకుంటే అక్కడ హార్దిక్ పాండ్యా. ఈ టీంకి అయితే హార్దిక్ పాండ్యా కెప్టెన్ అక్కడ.
అండ్ హార్దిక్ పాండ్యా కూడా ఈ సీజన్లో మాత్రం చాలా చాలా పూర్ పర్ఫార్మెన్స్ చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాట్తో కానీ బాల్తో కానీ పద్నాలుగు మ్యాచ్లో just two one six runs మాత్రం కొట్టిండు. అక్కడ ఫార్టీ సిక్స్ హైయెస్ట్ స్కోర్, ఒక్క ఫిఫ్టీ కూడా సాధించలేడు. ఎయిటీన్ యావరేజ్ ఉంది, one forty three strike rate ఉంది. ఇంకా బౌలింగ్లో చూసుకుంటే అక్కడ మరి జస్ట్ లెవెన్ వికెట్స్ మాత్రం తీసిండు ప పద్నాలుగు మ్యాచ్ల్లో. ఎకనమీ కూడా టూ మచ్ హై ఉంది. ఓవర్కి అయితే పదకొండు అయితే ఇచ్చిండు. ఓవరాల్ చూసుకుంటే బ్యాటింగ్లోని బౌలింగ్లోని చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు అక్కడ ముంబై ఇండియన్స్ని అయితే. ఇక నెంబర్ సెవెన్లో చూసుకుంటే జితేష్ శర్మ. ఒకనొక దశలో మరి రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఫస్ట్ ప్లేయర్ అయితే ఇతనికి ఉండేది అక్కడ వికెట్ కీపింగ్లో. బట్ ఇది చేజేతులారా ముంచుకున్నాడని చెప్పుకోవచ్చు దాన్ని అయితే అవకాశాన్ని. ఈ IPL పర్ఫార్మెన్స్ చూసుకుంటే అక్కడ మరి పద్నాలుగు మ్యాచ్లో just one eighty seven runs మాత్రమే కొట్టిండు. అక్కడ థర్టీ టూ హైయెస్ట్ స్కోర్ ఉంది, సెవెంటీన్ యావరేజ్ ఉంది అండ్ స్ట్రైక్ రేట్ కూడా చాలా చాలా తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ IPL లో బ్యాడ్ పర్ఫార్మెన్స్ ద్వారా దీనికైతే వరల్డ్ కప్ అయితే మిస్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ ఎయిట్ చూసుకుంటే కృణాల్ పాండ్యా. కృణాల్ పాండ్యా కూడా మన అక్కడ పద్నాలుగు మ్యాచ్లో వన్ థర్టీ త్రీ రన్స్ మాత్రమే స్కోర్ చేసిండు థర్టీ త్రీ యావరేజ్తోని. అక్కడ వన్ స్ట్రైక్ రేట్ చూసుకుంటే మాత్రం చాలా చాలా తక్కువ ఉందని చెప్పుకోవచ్చు, వన్ ట్వంటీ సిక్స్ మాత్రం ఉంది. ఇక బౌలింగ్లో కూడా ఆరు వికెట్ మాత్రమే తీసిండు పద్నాలుగు మ్యాచ్లో. అక్కడ చాలా అంటే చాలా డిసప్పాయింట్ చేసిండు అక్కడ ఎల్ఎస్జీని అయితే. ఇక నెంబర్ నైన్లో చూసుకుంటే మరొక ప్లేయర్ ఎల్ఎస్జీ నుంచి పద్నాలుగు మ్యాచ్లో పది వికెట్లు మాత్రమే తీసిండు. ఇతను కూడా మరి వరల్డ్ కప్ సెలెక్ట్ అయ్యే ప్లేయరే. బట్ IPL లో బ్యాడ్ పర్ఫార్మెన్స్ ద్వారానే ఇతనికైతే పక్కన పెట్టాలని చెప్పుకోవచ్చు. పద్నాలుగు మ్యాచ్లో జస్ట్ టెన్ వికెట్స్ మాత్రమే తీసిండు. అక్కడ ఓవర్కి అయితే తొమ్మిది ఇచ్చిండు మరి. ఇక్కడ నెంబర్ టెన్లో చూసుకుంటే అన్రిక్ నోకియా. నోకియా ఆరు మ్యాచ్లో ఏడు వికెట్లు మాత్రమే తీసిండు ఈ సీజన్లో. ఢిల్లీ క్యాపిటల్స్ మాత్రం చాలా చాలా డిసప్పాయింట్ చేసిన చెప్పుకోవచ్చు. ఇతనైతే ఓవర్కి అయితే పద్నాలుగు ఇచ్చిండు దాదాపు ప్రతి మ్యాచ్లో కూడా మరి ఓవర్ పద్నాలుగు ఇచ్చిన చెప్పుకోవచ్చు. ఆరు మ్యాచ్లో జస్ట్ సెవెన్ వికెట్స్ మాత్రమే ఇచ్చిండు. టూ మ్యాచ్ డిసప్పాయింట్ చేసిండు. ఇనిషియల్ మ్యాచెస్ అయితే మిస్ అయ్యిండు ఇంజూరీ కారణంగా, తర్వాత కంబ్యాక్ అయితే చేయలేకపోయిండు మరి. ఇక నెంబర్ లెవెన్లో చూసుకుంటే అక్కడ అల్జరీ జోసెఫ్. అల్జరీ జోసెఫ్ మూడు మ్యాచ్లో జస్ట్ ఒక వికెట్ మాత్రమే తెచ్చిండు. ఓవర్కి అయితే పన్నెండు అయితే ఇచ్చిండు. చాలా చాలా డిసప్పాయింట్ చేసిన చెప్పుకోవచ్చు. ఇతని పైన చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకుంది అక్కడ ఆర్సీబీ, బట్ పర్ఫార్మెన్స్ అయితే రాలేదు ఇతని దగ్గర నుంచి వెళ్ళి. ఇక ఈ టీంకి ఇంపాక్ట్ ప్లేయర్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ శార్దుల్ ఠాకూర్. శార్దుల్ ఠాకూర్ అయితే మరి తొమ్మిది మ్యాచ్లో జస్ట్ ట్వంటీ వన్ రన్స్ మాత్రమే స్కోర్ చేసిండు బ్యాట్తోని. అండ్ బౌలింగ్లో చూసుకుంటే జస్ట్ ఫైవ్ వికెట్స్ మాత్రమే తీసిండు. అండ్ ఓవర్కి అయితే దాదాపు పది అయితే ఇచ్చిండు. చాలా చాలా డిసప్పాయింట్ చేసిందని చెప్పుకోవచ్చు అక్కడ సిఎస్కేని అయితే. ఇక మరొక ఇంపాక్ట్ ప్లేయర్ వచ్చేసి అక్కడ లయం లివింగ్ స్టోన్. లివింగ్ స్టోన్ కూడా ఈ సీజన్లో అయితే పెద్ద అయితే రాణించింది లేదు. చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు ముఖ్యంగా అక్కడ పంజాబ్ కింగ్స్ని అయితే. ఒకవేళ గిట్ట ఇక్కడ అల్జరీ జోసెఫ్ ప్లేస్లో శార్దుల్ ఠాకూర్ని తీసుకెళ్తే మరి ఇంపాక్ట్ ప్లేయర్ అక్కడ లివింగ్ స్టోన్ అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది ఈ లెవెన్కి అయితే. ఇంకా ఫైనల్ ఒకసారి మనం ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే అక్కడ openers David Warner and Devdutt Padikkal అయితే బరిలోకి దిగుతారు. ఇక నెంబర్ త్రీలో అజింక్య రహానే, నెంబర్ ఫోర్లో గ్లెన్ మ్యాక్స్వెల్, నెంబర్ ఫైవ్లో దీపక్ హుడా, నెంబర్ సిక్స్లో హార్దిక్ పాండ్యా కెప్టెన్, నెంబర్ సెవెన్లో జితేష్ శర్మ వికెట్ కీపర్, నెంబర్ ఎయిట్లో కృణాల్ పాండ్యా, నెంబర్ నైన్లో రవి బిష్నోయ్, నెంబర్ టెన్లో అన్రిక్ నోకియా, నెంబర్ లెవెన్లో Alzarri Joseph, impact player Shardul Thakur అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. అక్కడ మంచిగా కనబడుతుంది. ఫామ్లోకి వస్తే మాత్రం ఏ టీంనైనా ఓడగొట్టే సత్తా అయితే వీళ్ళ దగ్గర అయితే ఉంది. అక్కడ మరి అక్కడ నెంబర్ ఎయిట్ దాకా మంచి బ్యాటింగ్ ఉంది. శార్దుల్ దగ్గర వచ్చినా కానీ నెంబర్ నైన్ దాకా వీళ్ళకి బ్యాటింగ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ మరి అక్కడ మీరు ఒకవేళ గిట్ట ఈ లెవెన్ మాత్రం అక్కడ మరి ఫామ్లోకి వచ్చి ఆడితే గిట్ట మరి కేకేఆర్ని గిట్ట ఓడిస్తుందా ఓడించదా అనేది మీరు కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. ఎందుకంటే చాలా చాలా మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు ఇందులో. అక్కడ డేవిడ్ వార్నర్ ఉన్నాడు, అజింక్య రహానే ఉన్నాడు, గ్లెన్ మ్యాక్స్వెల్ ఉన్నాడు, హార్దిక్ పాండ్యా ఉన్నాడు, జితేష్ శర్మ ఉన్నాడు, ఇక అక్కడ బౌలింగ్లో చూసుకుంటే అక్కడ రవి బిష్ణోయ్ ఉన్నాడు, హన్రిక్ నోకే ఉన్నాడు, అల్జర్ జోసెఫ్ ఉన్నాడు, శార్దూల్ ఠాకూర్ ఉన్నాడు. ఒకవేళ గిట్ట ఈ టీం గిట్ట ఫామ్లోకి వచ్చి ఆడితే గిట్ట ఏమన్నా అక్కడ ఛాంపియన్స్ అయినా కేకేఆర్ని గిట్ట ఓడిస్తుందా ఓడించదా అనేది మీ కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. ఇక వీళ్ళ తర్వాత అక్కడ మనం డీసెంట్ ప్లేయర్స్ ఒకసారి మనం చూసుకుంటే ఇషాన్ కిషన్. ఇషాన్ కిషన్ పద్నాలుగు మ్యాచ్లో మూడు వందల ఇరవై రన్స్ కొట్టిండు, ఒక ఫిఫ్టీ మాత్రం కొట్టిండు. ఆన్ అంటే పర్ఫార్మెన్స్ అయితే దగ్గర నుంచి కనబడ్డది. ఒక మ్యాచ్ మంచిగా ఆడితే నెక్స్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిండు. అక్కడ మూడు వందల ఇరవై రన్స్ కొట్టినప్పుడు కూడా చాలా అంటే చాలా డిసప్పాయింట్ చేసిండని చెప్పుకోవచ్చు. అక్కడ ముంబై ఇండియన్స్ని అయితే ఒకటంటే ఒకటే ఫిఫ్టీ కొట్టిండు అక్కడ. ఇక మరో ప్లేయర్ వచ్చేసి అక్కడ రచిన్ రవీంద్ర. రచిన్ రవీంద్ర ఈ సీజన్లో పది మ్యాచ్లో రెండు వందల ఇరవై రెండు రన్లు మాత్రం స్కోర్ చేసిండు. సిక్స్టీ వన్ హైయెస్ట్ స్కోరు అస్సం లాస్ట్ మ్యాచే ఒక ఫిఫ్టీ కొట్టిండు. ట్వంటీ టూ ఆవరేజ్ మాత్రం ఉంది అక్కడ. స్ట్రైక్ రేట్ బెటర్ ఉన్నా అని మరి రన్స్ అయిండు. అక్కడ ఆవరేజ్ మాత్రం చాలా చాలా తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. ట్వంటీ టూ ఫోర్స్ కొట్టిండు, ట్వెల్వ్ సిక్సెస్ మాత్రం కొట్టిండు. అక్కడ చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు. ఇనిషియల్ స్టార్స్ దొరికినాయని దాన్ని అయితే పెద్ద నా కింద కన్వర్ట్ చేయలేకపోయిండు. ఇక మరో ప్లేయర్ వచ్చేసి అక్కడ రషీద్ ఖాన్. రషీద్ ఖాన్ మరి ఈ సీజన్లో అంత పెద్ద అయితే రాణించింది అయితే లేదు. పన్నెండు మ్యాచ్లో జస్ట్ టెన్ వికెట్స్ మాత్రమే తీసుకున్నాడు. And eight point forty economy ఉంది అక్కడ. దాదాపు ఓవర్కైతే తొమ్మిది ఇచ్చిన చెప్పుకోవచ్చు. అండ్ బ్యాట్తో కూడా అంత పెద్ద అయితే రాణించలేదు. నూట రెండు రన్స్ మాత్రమే స్కోర్ చేసిండు. ఇక మరో ప్లేయర్ వచ్చేసి అక్కడ ఉమేష్ యాదవ్. ఉమేష్ యాదవ్ కూడా మరి ఈ సీజన్లో ఏడు మ్యాచ్లో జస్ట్ ఎయిట్ వికెట్స్ మాత్రమే తీసిండు. ఓవర్కి అయితే పది ఇచ్చిండు. చాలా అంటే చాలా అక్కడ ఎక్స్పెన్సివ్ అయితే ప్రూవ్ అయిండు. కాబట్టి మరి అక్కడ చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు అక్కడ గుజరాత్ టైటాన్స్ని అయితే. ఇక మరో ప్లేయర్ వచ్చేసి అక్కడ శామ్ కరణ్. శామ్ కరణ్ అయితే డీసెంట్గా రాణించిన చెప్పుకోవచ్చు ఈ సీజన్లో. మరి ఇతని పైన మాత్రం చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉండేవి అక్కడ పంజాబ్ కింగ్స్కి. బట్ అక్కడ డీసెంట్గా రాణించిన చెప్పుకోవచ్చు. పదమూడు మ్యాచ్లో టూ సెవెంటీ రన్స్ మాత్రమే స్కోర్ చేసిండు. Sixty three highest score, twenty seven average ఉంది అక్కడ. స్ట్రైక్ రేట్ మాత్రం చాలా చాలా పూర్గా ఉందని చెప్పుకోవచ్చు. వన్ ట్వంటీ త్రీ మాత్రం ఉంది. ఇక బౌలింగ్లో చూసుకుంటే పదహారు వికెట్లు తీసినప్పుడు కూడా ఓవర్కి అయితే దాదాపు పదైతే ఇచ్చిండు. మరి చాలా చాలా ఎక్స్పెన్సివ్ అయితే ప్రూవ్ అయిండు. ఫ్రెండ్స్, ఇది మరి అక్కడ ఇంకా డిసప్పాయింట్ చేసిన ప్లేయర్స్ యొక్క నేమ్స్ గిట్ట మిస్ అయితే మీరు ఖచ్చితంగా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి.